అందరికీ నమస్తే అండి. ఇండియా టుడే అనేది ఒక సంస్థ, దీని గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లా. దేశవ్యాప్తంగా ఎంతో ప్రాచుర్యం ఉంది. రోజుకి 1.5 కోటి క్లిక్స్ వస్తాయి వాళ్ళకి. వెబ్సైటు, YouTube ఛానల్ కలిపి రోజుకి 1.5 కోటి మంది చూస్తారు. అంత ప్రెస్టీజియస్ అండ్ అంత ప్రముఖ మీడియా సంస్థ అది ఇండియా టుడే. టైమ్స్ నౌకి రోజుకి 18 నుంచి 20 లక్షల మంది మాత్రమే చూస్తారు. సో టైమ్స్ now వాళ్ళు సంవత్సరానికి 10 సార్లు సర్వే రిపోర్ట్ రిలీజ్ చేస్తారు. సంవత్సరానికి 7 లేదా 8 సార్లు సర్వే రిపోర్ట్ రిలీజ్ చేస్తారు. వైసీపీకి 24 లేదా 25 ఎంపీ సీట్లు, 24 లేదా 25 ఎంపీ సీట్లు అంటారు. కానీ mood of the nation, India Today mood of the nation సంవత్సరానికి అన్నిసార్లు రిలీజ్ చేయరు. వాళ్ళు 3 నెలలకు ఒకసారి రిలీజ్ చేస్తారు అనుకుంటా, లేదా 6 నెలలకు ఒకసారి రిలీజ్ చేస్తారు. సో రీసెంట్గా వాళ్ళు ఈరోజు mood of the nation release చేశారు. దీనిలో ఆంధ్రప్రదేశ్లో చాలా స్పష్టంగా వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. మీరు పక్కన చూడొచ్చు ఒకసారి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే తెలుగుదేశం పార్టీకి 17 లోక్సభ స్థానాలు వచ్చే అవకాశం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 8 లోక్సభ స్థానాలు మాత్రమే వస్తాయి. అలా ఓటింగ్ పర్సంటేజ్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గత ఎన్నికల్లో 49% ఉంటే ఇప్పుడు 41%కి పడిపోయింది. అంటే దాదాపుగా 8.5% ఓట్లు వైసీపీకి పడిపోయినాయి. టీడీపీకి గత ఎన్నికల్లో 39.5% ఉంటే ఇప్పుడు 45% ఓటింగ్ ఉంది టీడీపీకి. అంటే దాదాపుగా 5.5% ఓటింగ్ టీడీపీకి పెరిగింది. సో చాలా స్పష్టంగా India Today mood of the nation అనే సర్వే సంస్థ ద్వారా, సర్వే ద్వారా చాలా స్పష్టంగా టీడీపీకి ఎంతగా హవా ఉంది రాష్ట్రంలో అనేది చెప్పింది. ఇది నేను చెప్తున్న లెక్క కాదు. ఇండియా టుడే ఓనర్ ఏమి కమ్మోడు కాదు, నా బంధువు కాదు, టీడీపీ మెంబర్ కాదు, ఎల్లో మీడియా గాడు కాదు, చంద్రబాబు గారి బినామీ కాదు. ఇండియా టుడే అనేది జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు ఉన్న సంస్థ. సో వాళ్ళే మూడ్ ఆఫ్ the nation అనే సర్వేని రిలీజ్ చేశారు. వాళ్ళేమి టైమ్స్ now లాగా నెలకు ఒకసారి రిలీజ్ చేయాల. వాళ్ళేమి టైమ్స్ now లాగా 25కి 25, 25కి 24 వస్తాయని ఏకపక్షంగా చెప్పల. వాస్తవానికి దగ్గరగా 35,801 శాంపిల్స్ మేము తీసుకున్నాము. మేము తీసుకున్న శాంపిల్స్ ప్రకారం ఈ పార్టీకి ఎంత ఓటింగ్ పర్సంటేజు, ఈ పార్టీకి ఎంత ఓటింగ్ పర్సంటేజు అని లెక్కలతో సహా చెప్పి అనలైజ్ చేశారు. ఆ వెబ్సైట్ లింకు కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి ఏడవండి. కానీ టైమ్స్ now ఎప్పుడైనా అనలైజ్ చేసిందా? టైమ్స్ నౌలో ఎప్పుడైనా ఎన్ని శాంపిల్స్ తీసుకున్నారో ఎప్పుడైనా చెప్పారా? సో దానికి దీనికి చాలా తేడా ఉంది. సో రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అని చెప్పడానికి India Today mood of the nation అని లేటెస్ట్గా ఈరోజు వచ్చిన రిపోర్ట్ చాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మబ్బులు వేడాలి, కొంచెం ఆ భ్రమల్లోంచి బయటకు రావాలి. వైసీపీ నన్ను ఈ మధ్య చాలా దారుణంగా కామెంట్లలో టార్గెట్ చేస్తున్నారు. నేను కూడా చూస్తున్నా, కామెంట్లు చూస్తున్నా. కాకపోతే వాళ్ళు భ్రమలో ఉన్నారు, వాళ్ళు రియాలిటీలోకి వస్తారులే అని వదిలేస్తున్నా. అలా కామెంట్ చేసిన వాళ్ళందరూ పశ్చాత్తాపడతారు ఖచ్చితంగా రియలైజ్ అవుతారు. ఎప్పుడు అవుతారు? 2000 ఈ సంవత్సరం ఇంకో 3-4 నెలల తర్వాత రియలైజ్ అవుతారు. అయ్యా ఈయన చెప్పింది నిజమే కదా, మేమే అనవసరంగా గాల్లో మేడలు కట్టాం, మేమే అనవసరంగా భ్రమల్లో విహరించాం అని వీళ్ళు అనుకుంటారు. జస్ట్ ఒక 3 నెలలు అయితే చాలు, రాష్ట్రంలో ఎలక్షన్స్ జరిగాక రిజల్ట్స్ వచ్చాక వాళ్ళు ఒక భ్రమలో ఉన్నారు కదా, ఆ భ్రమలు వదిలిపోతాయి. ఒక ట్రాన్స్లో, ఒక ఫోబియాలో, ఒక మెంటల్లో ఉన్నారు. ఆ మెంటల్ అంతా వదలడానికి టైం పడుద్ది. ఏదో నన్ను కింద కామెంట్ చేసి నన్ను తిట్టినంత మాత్రాన మీరు గొప్ప వాళ్ళు అయిపోరు, నేను చెడ్డోడిని అయిపోను. నా కుటుంబ సభ్యుల్ని, నన్ను కన్న వాళ్ళని అందరినీ తిడుతున్నారు. నా శ్రేయోభిలాషులు నాకు కొంతమంది మెయిల్స్ పెడుతున్నారు, ఆ స్క్రీన్ షాట్లు, అన్నా నేను చాలా దారుణంగా తిడుతున్నారు చూడన్నా అని. ఒకసారి జనంలోకి వచ్చిన తర్వాత, పబ్లిక్ లైఫ్లోకి వచ్చేలా వీడియో ముందుకు వచ్చిన తర్వాత అన్నీ వదిలేసుకోవాలి మేము. వాళ్ళు తిడుతున్నారు అని చెప్పి నేను ఆపలేను కదా. సో వాళ్ళు ఎందుకు తిడుతున్నారు? ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయి తిడుతున్నారు. బలహీనులే ఎక్కువగా నోటికి పని చెప్తారు. సో బలహీనులు అయిపోయారు కాబట్టి బలం తెచ్చుకోవడం చేతగాక ఇలా తిడతారనమాట. ఇండియా టుడే వాళ్ళని తిట్టండి, ముంబైలో వాళ్ళ ఆఫీస్ ఉంటుంది, లేదా ఢిల్లీలో వాళ్ళ ఆఫీస్ ఉంటుంది, ఇలా అక్కడికి వెళ్ళి తిట్టండి చేతకాని దద్దమ్మల్లారా. సో ఆ survey mood of the nation అనేది కొంచెం ఏడిసి సావండి, చదివి సావండి, కింద లింక్ ఇస్తా. సో టీడీపీకి 17 ఎంపీ సీట్లు వస్తాయంట, కొంచెం చూసుకోండి, రియలైజ్ అవ్వండి, వాస్తవాల్లోకి రండి, ప్రజల్లో ఎందుకు బలహీనపడ్డారో తెలుసుకోండి. అట్లీస్ట్ 2029కైనా బాగుంటుంది. ఏ పార్టీ గెలిచినా ఒకటే, రాష్ట్రానికి ఏమీ వచ్చి సావదు. కాకపోతే కాస్త ఆలోచనలు మంచి చెడు అనేవి కొన్ని మారాలన్నమాట. Thank you.